సో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఖాళీగా ఉండి బోరింగ్గా ఉందన్నారని అలా బండి వేసుకుని అలా వెళ్తూ వెళ్తుండగా మా ఫ్రెండ్కి ఒకడికి ఆలోచన వచ్చింది. ఏంటిరా అంటే, మనం అందరం చాలా రోజుల తర్వాత కలిసాం కదా, మనం ఒక చిన్న ప్లాన్ వేద్దామని చెప్పి మన బ్రాహ్మణగూడెం కటింగ్లో ఉంటుంది మా ఫ్రెండ్ షాపు. అది వచ్చేసి ఏంటంటే లక్ష్మీ బేకరీ అని మన బ్రాహ్మణగూడెం నుంచి పంగిడి వెళ్ళే రోడ్లో రైట్ సైడ్ ఉంటుంది. అక్కడ బిర్యానీ వండుకుందామని చెప్పి మేమందరం ప్లాన్ వేసాం. ఇదిగో ఈడిదే ఆ షాపు, ఈ షాపు ఈడిదే. మేము ఇదిగో ఇలా బ్యాక్ సైడ్కి వచ్చాం. బ్యాక్ సైడ్ వండుదామని చెప్పి మా ఫ్రెండ్స్ అందరూ ప్లాన్ చేశారు. మేము వచ్చేప్పటికే ఇదిగో వంట మాస్టర్ చూడండి ఎలా ఉన్నాడు. మంచి మా పిక్నిక్లో ఎక్కడికి వెళ్ళినా వీడే వంట మాస్టర్ మాకు. చూడండి బిర్యానీ గుమగుమలు ఆడేస్తుంది, బియ్యం వేస్తాడు, అన్నీ వేస్తాడు. అబ్బబ్బా ఇదిగో అందగాడు, నిడదవోలు అందగాడు ఎంత కష్టపడుతున్నాడో చూడండి. మా బావ జగదీష్ గడు ఉల్లిపాయలు కోస్తాడా, కసకస కస అని కోసేస్తామే. షాపు ఓనర్ గారు ఆయన బయట ఉన్నాడు చూసారా, ఆయన షాపు ఓనరు. ఫైనల్లీ బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మా వాడు మూత వేస్తాడు చూడండి, మంచి భలే ఉంది బిర్యానీ అయితే, గుమ్మలు ఆడతా. ఇంకా ఫై అయిపోయినట్టే బిర్యానీ అయితే. సో చికెన్ కర్రీ అయితే కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకో టూ మినిట్స్ కంప్లీట్ అయిపోద్ది లాస్ట్, ఇంకా ఫైనల్. తిప్పుకొని అటు ఇటు ఉప్పు గట్ట అన్నీ సరిపోయినాయో లేదో చూసి ఇంకా చికెన్ బిర్యానీ తినటమే. ఫ్రెండ్స్ అందరూ ఇంకా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వస్తున్నారు జాయిగా. మేమందరం ఇక్కడ కూర్చొని తినేస్తాం. ఇవాళ సరదాగా మా ఫ్రెండ్ ఒకడు అన్నాడు, అలా వండుకున్నాం. అలాగే లాస్ట్ ఎగ్ ఆమ్లెట్ వేద్దామని ఎగ్స్ కూడా తెచ్చుకున్నాం. మళ్ళీ ఓ ఫిఫ్టీన్ ఎగ్స్ తెచ్చుకున్నాం. ఎగ్స్ అన్నీ పగలగొట్టి ఇంకా మా ఫ్రెండ్ వీడే వెళ్ళి తెచ్చాడు ఫిఫ్టీన్ ఎగ్స్. ఇది జాయిగా అన్నీ పగలగొడుతున్నాం కొట్టి జాయిగా, ఎందుకంటే మేము ఒక సెవెన్ మెంబర్స్. సో పెనంలో ఆయిల్ వేసి జాయిగా అటు ఇటు తిప్పి పదిహేను ఎగ్గులు ఒకసారి వేస్తే దాంట్లో రాదు, అందుకని కొంచెమే, ఎక్కువ వద్దు, ఎందుకంటే సరిపోవాలి కదా. మేము ఒక సిక్స్ మెంబర్స్ ఉన్నాం. లైట్గా అలా వేసి అలా రొటేట్ చేస్తాం ఆమ్లెట్ని, అటు ఇటు అటు ఇటు తిప్పుతుండగా హాయిగా. పొయ్యి హాఫ్ హై హైలో ఉంటే మళ్ళీ ఆమ్లెట్ రాదు సరిగ్గా. జాయిగా అలా మగ్గాక ఒక పక్కగా కాలుతుండగా ఎగ్ చికెన్ బిర్యానీ కంప్లీటెడ్. మేమందరం పని చేస్తుంటే వీడు ఎలా తప్పించుకోవాలా అని ఫోను వచ్చినప్పటి నుంచి మాట్లాడుతున్నాడు. మా గ్యాంగ్లో వీడు ఒక్కడే, మరి దారుణం.